హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. Varalakshmi Vratam పూర్తయిన తరువాత పూజా కలశాన్ని ఎలా కదపాలి, పూజలో పెట్టిన పూజా వస్తువులు ఏమి చేయాలి అనే అన్ని విషయాలను ఈరోజు వీడియోలో తెలుపబోతున్నానండి. వీడియో మొత్తం చూసి వీడియో నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేయండి. వీడియో మొత్తం చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుందండి. సో వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడటానికి ట్రై చేయండి. శ్రావణ మాసంలో మనము వరలక్ష్మి వ్రతాన్ని రెండవ శుక్రవారం రోజు జరుపుకుంటామండి. అయితే మనము శ్రావణ శుక్రవారం రోజు ఉదయం సమయంలో అయితే వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకుంటాము. అలాగే ఆ రోజు సాయంత్రము కూడా మళ్ళీ మనము దీపారాధన చేసుకొని అమ్మవారికి మళ్ళీ పూజ అనేది చేసుకోవాలి. వ్రతం చేసిన రోజు అంటే శుక్రవారం రోజు అమ్మవారిని కానీ కలశాన్ని కానీ ఎట్టి పరిస్థితుల్లో కదపకూడదు. మరుసటి రోజు అంటే శనివారం ఉదయము మళ్ళీ అమ్మవారికి పూజ చేసుకొని నైవేద్యం సమర్పించి తరువాత అమ్మవారి కలశాన్ని అమ్మవారిని కదపాలి. ముందుగా అయితే అమ్మవారి దగ్గర ముందు రోజు పెట్టిన అంటే శుక్రవారం రోజు మనం పెట్టిన పూలు పండ్లు అన్నీ తీయాలి. అయితే అమ్మవారి దగ్గర పెట్టిన నిర్మాల్యము వేయటానికి ఈ విధంగా ఏదైనా ఒక బుట్ట కానీ ప్లేట్ కానీ పెట్టుకుంటే మనకు నిర్మాల్యం వేసుకోవటానికి ఈజీగా ఉంటుందండి. అలాగే మనము నిన్న పెట్టిన పూలు పండ్లు తీసేటప్పుడు కలశం కానీ అమ్మవారి చిత్రపటం కానీ విగ్రహం కానీ కదపకుండా జాగ్రత్తగా తీసుకోవాలి. అలాగే పూజలో మనకు ఉపయోగపడేవన్నీ కూడా ఒక ప్లేటులో పెట్టుకుంటున్నానండి. అంటే అమ్మవారి దగ్గర అలాగే వినాయకుని దగ్గర పెట్టిన పండ్లు అన్నీ కూడా ఒక ప్లేటులో పెట్టుకుంటున్నాను. నిర్మాల్యం అంతా తీసేసి మళ్ళీ జాగ్రత్తగా కొత్త పూలతో అమ్మవారిని కలశాన్ని పసుపు గణపతిని అలంకరించుకోవాలి. తరువాత దీపారాధన చేసుకొని ముందుగా ఆచమనం చేసుకోవాలి. గణపతికి పుష్పం, గంధం, ధూపం, దీపం సమర్పించి వినాయకునికి నైవేద్యం నివేదించాలి. అలాగే గణపతికి సంబంధించిన ఏమైనా చిన్న చిన్న శ్లోకాలు చదువుకోవాలి. తరువాత పూలతో అక్షింతలతో లక్ష్మీ అమ్మవారికి పంచోపచార పూజ నిర్వహించి అమ్మవారికి అష్టోత్తర నామాలు చదువుకోవాలండి. తరువాత అమ్మవారికి ధూపం వేసి దీపం చూపించి నైవేద్యం అనేది సమర్పించాలి. ఈరోజు అమ్మవారికి చద్ది నైవేద్యం పెట్టాలండి. చద్ది నైవేద్యం అంటే మనము శుక్రవారం రోజు రాత్రి స్నానం చేసి అన్నం వండి అన్నంలో కొంచెం పాలు పోసి పెరుగు తోడు వేయాలి. దీనినే చద్ది నైవేద్యం అంటారు. ఈ చద్ది నైవేద్యాన్ని కడుపు చలవ కోసం పెడతారండి. అంటే అమ్మవారికి మనము కడుపు చలవ చేసి పంపాలి కాబట్టి చద్ది నైవేద్యము అలాగే బెల్లం ముక్క, అరటి పండ్లను నైవేద్యంగా సమర్పించాను. నైవేద్యం నివేదించాక అమ్మవారికి కర్పూర నీరాజనం ఇస్తున్నానండి. మన పూజ పూర్తి అయిన తరువాత ఇప్పుడు ముందుగా మనము పూజలో పెట్టుకున్న పసుపు గణపతిని కదపాలండి.
ముందుగా గణపతికి నమస్కారం చేసుకొని మన రెండు చేతులతో గణపతిని మూడుసార్లు పైకి కిందకి కదపాలి. తరువాత అమ్మవారికి దండం పెట్టుకొని కలశాన్ని కూడా మూడుసార్లు కదపాలి. అయితే కలశంలో నీళ్లు ఉండి బరువుగా ఉంటుంది కాబట్టి కలశాన్ని పైకి కిందకి అనకుండా మన రెండు చేతులతో కలశాన్ని పట్టుకొని కుడివైపుకు మూడుసార్లు కదపాలి. అయితే కలశం కదిపేటప్పుడు ఈ చిన్న శ్లోకం చదువుతూ కలశాన్ని కదపాలండి. ఓం శ్రీ varalakshmi దేవీం యథాస్థానం ఉద్వాసయామి శోభనాద్రం పునరాగమనాయ చ. శ్లోకం చదవటం రానివారు అమ్మవారికి దండం పెట్టుకొని కలశాన్ని పట్టుకొని యథాస్థానంలో ఉంచుతున్నాను తల్లి అని చెప్పి కలశాన్ని మూడుసార్లు కదపాలి. ఇంతటితో మనకు వరలక్ష్మి వ్రతానికి సంబంధించిన పూర్తి పూజ udvaasana అనేవి అన్నీ కూడా పూర్తవుతాయండి. అలాగే లక్ష్మీ అమ్మవారి చిత్రపటాన్ని, అమ్మవారి విగ్రహాన్ని కూడా ఈ విధంగానే కదపాలి. తరువాత నిన్నటి పూజలో మన చేతికి కట్టుకున్న తోరాన్ని కూడా తీయవచ్చు. అయితే దీపాలు వెలుగుతున్నంతసేపు కూడా మనము పూజాపీఠం మీద ఉన్న నిర్మాల్యం కానీ ఇంకా ఏ ఇతర వస్తువులు కానీ ముట్టుకోకూడదు. దీపాలు పూర్తిగా గణనం అయిన తరువాతనే పూజాపీఠం మీద ఉన్న అన్ని వస్తువులను తీయాలి. ముందుగా అమ్మవారికి పెట్టిన చద్ది నైవేద్యాన్ని అలాగే అరటి పండ్లను ఇంట్లో అందరూ ప్రసాదంగా తీసుకోవాలి. నిర్మాల్యం అంతా కూడా తీసి నిన్నటి నిర్మాల్యం వేసుకున్న దానిలో వేసుకొని పారే నీళ్ళల్లో వెయ్యాలి. అలాగే అమ్మవారి తాంబూలంలో పెట్టిన పండ్లు కూడా ప్రసాదంగా తీసుకోవాలి. అమ్మవారి తాంబూలంలో పెట్టిన గాజులు వ్రతం చేసిన వారు వేసుకోవాలి. అలాగే అమ్మవారికి పెట్టిన చీర జాకెట్ కూడా వ్రతం చేసుకున్న వారే కట్టుకోవాలండి. అలాగే పసుపు గణపతిని మీరు దీనిని ముఖానికి కానీ శరీరానికి కానీ రాసుకోవచ్చండి. కానీ కాళ్ళకు మాత్రం రాసుకోకూడదు. లేదంటే పారే నీళ్ళల్లో వేయవచ్చు. ఒకవేళ శరీరానికి కానీ ముఖానికి కానీ రాసుకోవాలి అనుకున్నప్పుడు నెలసరి సమయం లేని సమయంలో మామూలు టైంలో రాసుకోవాలి. అదేవిధంగా పూజలో పెట్టిన కామాక్షి దీపము, అమ్మవారి ప్రతిమ, అలాగే గజరాజులను కూడా శుద్ధి చేసుకొని పూజా మందిరంలో పెట్టుకోవాలండి. అమ్మవారి దగ్గర పెట్టిన పసుపు కుంకుమను కూడా తీసి పూజా మందిరంలో పెట్టుకోవాలి. అయితే ఉదయము పూజలో పెట్టిన పుష్పాలు కనుక తాజాగా ఉంటే తీసి పూజా మందిరంలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటానికి పెట్టవచ్చు. అలాగే పూజలో పెట్టుకున్న అమ్మవారి మంగళకరమైన వస్తువులను కూడా తీసి జాగ్రత్త చేసుకోవాలి. అయితే అమ్మవారిని ఈ బియ్యంలో ఉంచాము కదండి, ఆ బియ్యాన్ని అలాగే కలశం కింద ఉన్న బియ్యాన్ని మనము పరమాన్నంలా చేసుకొని ఇంట్లో అందరూ తినాలి. ఒకవేళ అలా చేసుకోకపోతే ఆ బియ్యాన్ని అన్నంలా వండుకొని నాన్ వెజ్ లేని రోజుల్లో మామూలు కూరగాయలతో తినవచ్చు. అలాగే కొన్ని బియ్యము పక్షులకు వేస్తే కూడా చాలా మంచిది.
అమ్మవారికి ఈ విధంగా చిట్టి గాజులు, తామర గింజలు, లక్ష్మీ గవ్వలతో అష్టోత్తరం చేసుకుంటే కనుక ఒకసారి వాటి మీద కొంచెం నీరు చల్లి శుభ్రంగా తుడిచి భద్రపరచుకోవాలి. ఇక కలశం మీద పెట్టిన గాజులు కూడా వ్రతం ఆచరించిన వారు కానీ లేదంటే మన ఇంట్లో ఉన్న ఆడపిల్లలకు కానీ వేయవచ్చు. తరువాత కలశానికి వేసిన పసుపు కొమ్మును ఒక మూడు రోజుల పాటు మన మంగళసూత్రాలకి కట్టుకుంటే చాలా మంచిదండి. తరువాత తీసి ఏదైనా చెట్టు మీద కానీ లేదంటే పారే నీళ్ళల్లో కానీ వేయాలి. ఒకవేళ మంగళసూత్రాలకి కట్టుకోలేని వారు పారే నీళ్ళల్లో వేసేయవచ్చు, లేదంటే పసుపు కొమ్మును అరగదీసి ముఖానికి కూడా రాసుకోవచ్చు. అలాగే కలశం మీద జాకెట్ ముక్కను కూడా మనమే కుట్టించుకోవాలండి. ఒకవేళ జాకెట్కు పనికిరాదు అనుకుంటే మనం కుట్టించుకునే జాకెట్కి లైనింగ్ అయినా వేసుకోవచ్చు, కానీ బయట వాళ్ళకు ఇవ్వకూడదు. అదేవిధంగా కలశం మీద కొబ్బరికాయను ఏదైనా స్వీట్ చేసుకొని తినాలండి, అంతేకాని నాన్ వెజ్ కూరల్లో వేయకూడదు. అలాగే కలశంలో వేసిన మంగళకరమైన వస్తువులను తీసి భద్రపరచుకోవాలి. కలశంలో వేసిన రూపాయి కాయిను కానీ లేదంటే బంగారము, వెండి, రాగి ఇలా మీరు ఏది వేసినా సరే దానిని తీసి బీరువాలో మనం డబ్బులు పెట్టే ప్లేస్లో ఉంచుకోవాలి. కలశంలోని నీటిని మామిడి ఆకుతో కానీ తమలపాకులతో కానీ మన ఇంట్లో అందరి శిరస్సులపై చల్లుకొని అలాగే ఒకసారి ఇల్లంతా కూడా కలశంలోని నీటిని చల్లుకోవాలి. తరువాత మిగిలిన నీటిని తులసి చెట్టులో పొయ్యాలి. తరువాత ఇక మిగిలిన నిర్మాల్యము అలాగే బియ్యము, అమ్మవారికి వేసిన అలంకార వస్తువులు అన్నీ కూడా తీసి జాగ్రత్త చేసుకోవాలి. ఒకవేళ పూజ చేసుకున్నాక ఎవరికైనా నెలసరి వస్తే, అంటే శనివారం రోజున నెలసరి వస్తే కనుక పూజా పీఠాన్ని ఎప్పుడు కదపాలి అంటే ఇంట్లో మీ పిల్లలతో కానీ మీ భర్త చేత కానీ పీఠం కదిపించి udvaasana చెప్పవచ్చు. వారి చేత నిర్మాల్యము తీపించి పారే నీళ్ళల్లో కలపవచ్చండి. ఒకవేళ ఎవరు అందుబాటులో లేరు అనుకుంటే కనుక మీకు ఐదవ స్నానం పూర్తయిన తరువాతనే అమ్మవారికి udvaasana చెప్పి పీఠం కదపాలి. చూశారు కదండి, varalakshmi వ్రతం ఆచరించిన వారు అమ్మవారికి udvaasana ఏ విధంగా పలకాలి, పూజాపీఠంలో అలాగే కలశంలో పెట్టిన వస్తువులను ఏమి చెయ్యాలి అనే విషయాల గురించి ఈ వీడియో మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుందనే అనుకుంటున్నానండి. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీమాత్రే నమః.